హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చెప్పదలుచుకున్నది ఏమంటే, సామాన్లు అనే పదం జబర్దస్త్లో వాడితే తప్పులేదు, కానీ మన శివాజీ గారు వాడితే తప్పు వచ్చిందండి. అయినా ఆయన ఏం చెప్పారండి? అందరి మనసులో ఉండేది ఆయన చెప్పారు కదండి. అందరూ బయట చెప్పలేకపోయారు, ఆయన చెప్పేశారు. సెలబ్రిటీస్, హీరోయిన్స్ అందరూ, హీరోయిన్స్ని అందరినీ ఉద్దేశించి అనలేదండి ఆయన, కొంతమందినే అన్నారు. బయట ఫంక్షన్స్కి ఎప్పుడన్నా వచ్చినప్పుడు పద్ధతిగా చీరలో వస్తే వాళ్ళకే ఇబ్బంది ఉండదు అని అన్నారు. దానిలో తప్పేముందండి? ఎందుకంటే జనాల మధ్యలో వస్తారు కదా వాళ్ళు, వాళ్ళకే కదా ఇబ్బంది. అందులో ఏమైనా తప్పు ఉందా ఆయన అనిన దాంట్లో? మన హీరోయిన్స్లో అందరిలో అనుష్క గారు కానీ, ఇంకా రష్మిక మందన్న గారు కానీ, అప్పట్లో సౌందర్య గారు కానీ, మన సిమ్రాన్ గారు కానీ, అప్పుడు పాత హీరోయిన్స్, ఓల్డ్ హీరోయిన్స్ సావిత్రి గారు అందరూ చీరల్లోనే బయట కనిపించేవారండి. చీరల్లో పద్ధతిగా వచ్చేవారు. అది అనసూయ గారికి నచ్చలేదండి. అనసూయ ఓని మీద పడి గోల చేస్తుంది, చిన్మయి, అనసూయ. అది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే చెప్పండి.